హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే మరొక శుభవార్త అండి. వాలంటీర్లకు సంబంధించి మనకైతే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోతో మీకు వాలంటీర్లకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుందండి. అలాగే వాలంటీర్లకు శాలరీ అనేది ఎప్పటి నుంచి వస్తుందో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంకా వాలంటీర్లు ఎప్పటి నుంచి విధులకు జాయిన్ అవుతారు, అలాగే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే వారికి నోటిఫికేషన్ అనేది ఏమైనా ఉంటుందా లేదో కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. సో that వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వాలంటీర్లకు సంబంధించి గవర్నమెంట్ స్కీమ్స్కు సంబంధించి ఏదైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వాలంటీర్లకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరాం రాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, సంతానం కలగకపోవటము, అప్పుల బాధలు, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా కూడా గురూజీ గారు మీకైతే వెంటనే కూడా పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే గురూజీ గారి నంబర్ వచ్చేసి double nine five nine six eight nine three one seven. ఈ నంబర్కి కాల్ చేస్తే మీరు గురూజీ గారికి మీ సమస్యలన్నీ కూడా చెప్పుకోవచ్చండి. మీరు నమ్మకంతో మాత్రమే కాల్ చేయండి, అంతేకాని టైం పాస్కి అయితే ఎవరూ కూడా కాల్ చేయొద్దండి. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి, గురూజీ గారు మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారు. అలాగే వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ అయితే చేయండి, ఎందుకంటే వాట్సాప్ ఉంటేనే కదండి మీ ఫోటో కావచ్చు, మీ పేరు కావచ్చు, ఇట్లాంటివి గురువు గారికి మీరు పెట్టొచ్చు కదా. అందుకని చెప్పి వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఓకేనండి, నమ్మకంతో కాల్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు భారీ శుభవార్త తెలిపిందండి. ఆ శుభవార్త ఏంటి అంటే వాలంటీర్లకు సంబంధించి నిన్ననే మనకు మంత్రుల సమావేశ భేటీ అయితే జరిగిందండి. ఆ సమావేశంలో నేరుగా అసెంబ్లీలోనే వాలంటీర్లను అయితే కొనసాగిస్తాము, వాలంటీర్లని రద్దు చేయమని చెప్పేసి అసెంబ్లీలోనే చెప్పడం అయితే జరిగిందండి. సో నేను నిన్న వీడియోలోనే చెప్పాను, వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు, వాలంటీర్లను తీయరు అని చెప్తే చాలామంది ఫేక్ వీడియో, మీ వ్యూస్ కోసం ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారు అన్నారు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. ఎప్పటికప్పుడు వాలంటీర్ల గురించే కాదండి, గవర్నమెంట్కి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీ అందరి కోసం అందిస్తూ ఉంటాను. వాలంటీర్లకు సంబంధించి మనకు నిన్న అసెంబ్లీలో జరిగిన విషయం ఏంటంటే వాలంటీర్లు అయితే అసలు తీరండి, రాజీనామా చేసిన వాళ్ళ సంగతి మాత్రం అసలు ఏమీ అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళు అసలు వాలంటీర్లుగానే వాళ్ళు గుర్తించలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళే రాజీనామా చేసేసారు కాబట్టి అట్లాంటి వాళ్ళని మాత్రం తీసుకునే ప్రసక్తే లేదండి. సో అలాగే రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అసలు మీరు ఎవ్వరు వీడియోస్ చూడాల్సిన అవసరం లేదండి, అందులో భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే నిన్న అసెంబ్లీలోనే అందరు మంత్రులు ముందరే ఈ విషయం చెప్పడం అయితే జరిగింది కాబట్టి వాలంటీర్లను కొనసాగిస్తాము, వాలంటీర్ని కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరైతే ఇంకా ఎవ్వరు మాట వినొద్దు. వాలంటీర్లు అందరూ కూడా కేవలం ఇంకా ఒక్క వారంలోనే, ఇంకా ఈ వారం లోపలే మీకైతే మీ వర్క్ ఏంటి, మీ పని విధానం ఏంటి మొత్తం కూడా మీకైతే చూపిస్తారండి. సో చాలామంది వీడియో పెట్టినప్పుడు ఫేక్ అని అంటున్నారు, ఫేక్ కాదు. నాలాగే ఎన్నో వీడియోస్లో మీరు చూడొచ్చండి. నిన్ననే భేటీ అయితే జరిగింది. నేను నిన్నే వీడియో అయితే పెట్టుండాల్సింది, బట్ నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల నిన్న అనేది వీడియో పెట్టలేకపోయాను. సో అందుకే ఈ రోజు నేనైతే అప్డేట్ అయితే అందిస్తున్నానండి మీ అందరికీ కూడా. వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు, రాజీనామా చేయని వాళ్ళందరూ కూడా ఉంటారండి. కాకపోతే ఎందుకు ఇంతవరకు లేట్ అవుతుంది అని చూసుకున్నట్లయితే మీకు ఐదు వేల నుంచి పదివేల వరకు శాలరీ అనేది పెంచి ఇస్తామనేది చెప్పడం జరిగింది కదండి. ఇంతకుముందు ఐదు వేల రూపాయలే ఇస్తా ఉన్నారు, దాన్నైతే గౌరవ వేతనంగానే ఉంచారు. కానీ ఇప్పుడు దాన్ని గౌరవ వేతనం అనటం లేదండి, మీకు ఒక జీతంగా అయితే ఇస్తామనేది చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి పదివేల రూపాయల శాలరీ అనేది ఇస్తున్నారు కాబట్టి ఇంతకుముందు వాలంటరీ జాబ్ అనేది పార్ట్ టైంగా కూడా చేస్తూ ఉండేది. అంటే ప్రతిరోజు కూడా పని ఉండేది కాదండి, ప్రతిరోజు కూడా సచివాలయానికి అయితే వెళ్ళేవాళ్ళు కాదు, కొన్ని రోజులు మాత్రమే వెళ్ళేవాళ్ళు, కొన్ని రోజులు ఇంట్లోనే ఉండేవాళ్ళు కాబట్టి. కానీ ఇప్పుడు మనకు పదివేల రూపాయలు అనేది శాలరీ అనేది ఇస్తారు కాబట్టి ఇంకా ఫుల్ వర్క్ అనేది ఉండే విధానంగా చూడాలని చెప్పేసి వాలంటీర్లకు సంబంధించి ఎట్లాంటి వర్క్ అనేది వారికి కల్పించాలి అనే దాన్ని బట్టి అయితే ఇక్కడ సెర్చ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఈ సెర్చ్లన్నీ కూడా మనకు పూర్తవడానికి ఒక వారం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ మీరు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మీ విధుల్లోకి అయితే ఖచ్చితంగా కూడా జాయిన్ అవుతారు. ఇది వరకు వాలంటీర్లకు వాలంటీర్ అనే పేరు అనేది పెట్టడం జరిగింది, దానికి కూడా మనకు పేరు అనేది మార్చారు. ఆల్రెడీ నేను వీడియోస్లో కూడా చెప్పాను కదండి, గ్రామ సేవకు, వార్డు సేవకు ఈ పేర్లు అయితే పెడతారండి. అలాగే మీరు పెన్షన్ అనేది పంపిణీ కూడా ఇంకైతే వాలంటీర్ల చేత అయితే పంపిణీ అనేది జరగదండి. ఎందుకంటే దీనికి ముఖ్య కారణం వచ్చేసి వాలంటీర్లు ఇట్లాంటి పెన్షన్లు కావచ్చు, ఏదైనా పేమెంట్ అనేది అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ప్రతిపక్ష పార్టీల వల్ల కొన్ని వివాదాలు అనేటివి జరిగే అవకాశాలు ఉందని చెప్పి ఇట్లాంటి పంపకాలు ఏమీ కూడా అంటే ఊర్లో ఉన్న వాళ్లే కాబట్టి ఊర్లో ఊర్లో కూడా ప్రతిపక్ష పార్టీలు ఉంటారు కాబట్టి దీన్ని బట్టి మనకైతే వాలంటీర్ల చేత ఎట్లాంటి మనీ అనేది డబ్బులు అనేది పంపకాలు అయితే జరగవు అన్నమాట. కేవలం మనకు సంబంధించి ఏదైనా అప్లై చేయాలన్నా, ప్రజలకు రేషన్ కార్డులు అప్లై చేయడానికైనా, ఆధార్ కార్డులు అప్లై చేయడానికైనా ఇట్లాంటి వాటికి వాలంటీర్లని యూజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే వాలంటీర్లకు ఇదే పనే కాకుండా వారి స్కిల్ని బట్టి కూడా వారికి డెవలప్మెంట్ అనేది చేసి మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్న వాలంటీర్లు అందరినీ కూడా కొనసాగిస్తారండి. ఇప్పట్లో మనకు కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి అంటే ఎట్లాంటి నోటిఫికేషన్ అనేది అస్సలు లేదండి. ఇప్పుడు ఉన్న వాళ్ళని మాత్రమే కొనసాగిస్తారు. కేవలం వీళ్ళు మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటారండి. మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటారు. ఒక్కొక్క వాలంటీర్లకి వంద ఇళ్ళు లేదనుకుంటే నూట యాభై ఇళ్ళు వరకు అప్పగిస్తారు. కేవలం ఏదైనా అప్లై చేయడానికి ముఖ్యమైన పనులు మాత్రమే అప్పగిస్తారండి. ఏదైనా మనీ అనేది పంపిణీ చేయడానికి మాత్రం వాలంటీర్లని ఇంకనైతే దీనికైతే యూజ్ చేయరన్నమాట. ఇంకా వీరికైతే వాలంటీర్ కాదండి, గ్రామ సేవకు వార్డు సేవకు మూడు సంవత్సరాలు మాత్రం ఉంటారు. మూడు సంవత్సరాల తర్వాత తీసేస్తారేమో అని చెప్పేసి మీరు భయపడుతున్నారేమో. మూడు సంవత్సరాల తర్వాత మీకు సంబంధించి గవర్నమెంట్లోనే ఏదైనా జాబ్ అనేది కల్పిస్తారండి. అంతేకాని ఈజీగా అయితే తీసి పడేయరండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తగా అప్లై చేయాలి అనుకునే వాళ్ళకైతే మూడు సంవత్సరాల తర్వాతనండి. ఈ లోపల మాత్రం అప్లై చే ఎలాంటి నోటిఫికేషన్ అనేది రాలేదు. మూడు సంవత్సరాల తర్వాత వీరు తీసిన తర్వాతే కొత్తగా అయితే జాయిన్ అవ్వచ్చండి. అలా జాయిన్ అవ్వడానికి కూడా ఖచ్చితంగా కూడా మనకు ఇంటర్ డిగ్రీ అర్హత అనేది తీసుకుంటారు. దానికంటే ముందు టీడీపీకి సంబంధించి టీడీపీకి సానుకూలతగా ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళని పెట్టుకునే అవకాశాలే మనకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో తర్వాత వాలంటీర్లకి ఇంకా కూడా శాలరీ పడలేదని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. శాలరీ పడలేదు కదా, మమ్మల్ని పెట్టుకుంటారో తీసేస్తారు అని అంటున్నారు. శాలరీ కూడా పడుతుందండి. మీకు ఇది వరకు ఎన్ని నెలలు శాలరీ పడలేదో అదంతా కూడా పడుతుంది. సో పడని డబ్బులంతా కూడా మీకు పదివేల రూపాయలు పడదండి, ఐదు వేలు మాత్రమే పడుతుంది ప్రతి నెల కూడా. కానీ మీరు కొత్తగా కూడా విధుల్లోకి జాయిన్ అయిన దగ్గర నుంచి మాత్రం పదివేలు అనేది యాడ్ చేస్తారు. ముందు నుంచి మాత్రం మీకు జూను జూలై ఈ డబ్బులు పడాలి అంటే ఐదు వేల రూపాయలు అనేది ఇస్తారు. మీరు ఎప్పుడైతే విధుల్లోకి జాయిన్ అయ్యి పని చేస్తారో అప్పటి నుంచి మీకు పదివేల రూపాయలు అనేది ఇస్తారు. సో ఇంకా మీరు ఎవరు వీడియోస్ చూడనవసరం లేదు, ఎవరు చెప్పినా వినవసరం లేదండి. ఈ విషయం గురించి అసెంబ్లీలోనే చెప్పేశారు కాబట్టి వాలంటీర్లు మాత్రం గ్యారంటీగా కూడా కంటిన్యూ చేస్తారు. సో వారిలో ఎవరిని కూడా తీయరండి, ఎందుకంటే మూడు సంవత్సరాలు మాత్రమే ఈ జాబ్లో ఉంటారు కాబట్టి ఇంకా ఎవరిని కూడా తీసే ప్రసక్తి లేదు. ఒకవేళ లేని వాళ్ళ దగ్గర అంటే లేని గ్రామాల దగ్గర ఇంకెవరినైనా పెట్టుకోవాలి అని చూసుకున్నట్లయితే కేవలం టీడీపీకి సంబంధించి నేతలకు సంబంధించి సానుకూలంగా ఎవరైతే ఉంటారో ఆ అనుకూలంగా ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అలాగే డిగ్రీ ఇంటర్ వరకు చూసి మాత్రం తీసుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.